సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి ప్రమాదాలు భయపెడుతున్నాయి, ప్రాణాలు తీస్తున్నాయి. వరుస సంఘటనలు అనేవి ప్రయాణికుల గుండెల్లో గుబులు పుట్టిస్తున్నాయి. అహ్మదాబాద్ ఫ్లైట్ యాక్సిడెంట్ తర్వాత వరుసగా అలాంటి ఫ్లైట్ యాక్సిడెంట్సే లేకపోతే ఒక పానిక్ అనేది క్రియేట్ అవుతోంది. ప్రాణాలు బిగబట్టుకొని జర్నీ చేసేటువంటి పరిస్థితి ఈ మధ్య కాలంలో కనిపిస్తోంది. ఇప్పుడు అది కాస్త ట్రైన్కి టర్న్ అయినట్టుగా కనిపిస్తోంది. కరెక్ట్గా ఈ రోజు మధ్యాహ్నం రాజస్థాన్ నుంచి తిరుపతికి వెళ్ళేటువంటి హిసార్ ఎక్స్ప్రెస్ జనరల్ బోగి అయినటువంటి స్థాయిలో అంటుకోవడం అనేది ఇక్కడ మనం చూస్తున్నాము. జనరల్ కంపార్ట్మెంట్ మొత్తం తగలబడిపోయింది. యాక్చువల్గా అక్కడ ట్రాక్స్ మార్చేటువంటి పరిస్థితుల్లో ఈ మంటలు అంటుకున్నట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. ఎట్ the same time అదే టైంలో ఇంకొక ట్రాక్ మీద వెళ్తోంది వందే భారత్ ఎక్స్ప్రెస్. కరెక్ట్గా ఈ అగ్ని ప్రమాద సమయంలోనే సమయస్ఫూర్తిగా వ్యవహరించినటువంటి వందే భారత్ ట్రైన్ లోకో పైలట్ దాన్ని ఆపడంతో ప్రమాదం తప్పింది. అంతా ఊపిరి పీల్చుకున్నప్పటికీ కరెక్ట్గా ఈ ఇన్సిడెంట్ జరగడానికి ఒకరోజు ముందుగానే నిన్న కూడా చెన్నై తిరునల్వేలిలో, తమిళనాడులోని తిరునల్వేలిలో కూడా ఇలాంటి ఒక ట్రైన్ ప్రమాదం అనేది జరిగింది. క్రూడ్ ఆయిల్తో వెళ్తున్నటువంటి ట్రైన్కి మంటలు అంటుకోవడం వల్ల ఒక భోగి అంతా తగలబడిపోయినటువంటి పరిస్థితులు నిన్న కనిపించాయి. చెన్నైలో ఒక డిస్రప్షన్ అనేది కనిపించింది. అక్కడ అన్ని ట్రైన్లకి అవాంతరం ఏర్పడింది. అక్కడ వాటన్నిటిని డైవర్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి. సో ఈ ఇన్సిడెంట్ లో నష్టం అయితే జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. భోగి అంతా తగలబడిపోయినటువంటి విజువల్ మనం చూస్తున్నాము. ఇమ్మీడియట్ గా అక్కడికి ఫైర్ సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకున్నారు. అగ్ని ప్రమాద శకటాలు వచ్చాయి. అక్కడ ఆ అగ్నిని అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేసినప్పటికీ కూడా కంప్లీట్ గా తగలపడిపోయింది. అయితే దీని వెనకాల ఏదైనా కుట్ర కోణం ఉందా? ఎందుకని అంత సడన్ గా అంత పెద్ద ఎత్తున ఫైర్ అనేది వచ్చింది? జనరల్ బోగి అందులోనూ చాలా మంది ప్రయాణికులు ఉంటారేమో అని ముందు భావించినప్పటికీ కూడా అది అక్కడ రైల్వే ట్రాక్లని మార్చుకోవడం కోసం కాసేపు ఆగి ఉంది. అందులో ప్రయాణికులు ఎవరు లేరు అని సౌత్ సెంట్రల్ రైల్వే అయితే ఒక ప్రకటనని రిలీజ్ చేసింది. ఆ టైంలోనే రెండు ట్రాక్ల మీద ఉన్నటువంటి ట్రైన్స్ని వాటిని ట్రాక్ మార్చారు. దీన్ని కంప్లీట్గా ఈ బోగీని వేరు చేయడంతో అతిపెద్ద ప్రమాదం తప్పింది అని సౌత్ సెంట్రల్ రైల్వే అయితే చెప్తోంది. యాక్చువల్గా ఈ ప్రమాదం ఈరోజు జరిగింది. హిసార్ ఎక్స్ప్రెస్, రాజస్థాన్ నుంచి తిరుపతికి వచ్చేటువంటి స్పెషల్ ట్రైన్ హిసార్ ట్రైన్లో ఈ ప్రమాదం జరిగితే నిన్న కూడా ఈ తరహా సంఘటనే జరిగింది. చెన్నై నుంచి ముంబైకి వెళ్ళేటువంటి ట్రైన్ నిన్న ఎగటూర్ దగ్గర తిరునల్వేలిలో జరిగినటువంటి ఇన్సిడెంట్ కూడా అతిపెద్ద దుర్ఘటన. అందులోనూ పైన ఉన్నటువంటి ఎలక్ట్రిక్ కేబుల్స్కి ఆ మంటలు అంటుకోవడం వల్ల అది తీవ్ర స్థాయిలో విపరీతమైనటువంటి వేగంతో అది కూడా స్ప్రెడ్ అయింది. దాంతో అక్కడున్నటువంటి ట్రైన్స్ అన్నీ కూడా రద్దు చేయాల్సినటువంటి, డైవర్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అది కంప్లీట్గా చెన్నై నుంచి వెళ్లాల్సినటువంటి అన్ని ట్రైన్స్ మీద కూడా ఎఫెక్ట్ కనిపించింది. ఇమ్మీడియట్గా 24 అవర్స్లోనే ఈ ఇంకొక దుర్ఘటన అనేది జరగడం, ఇక్కడ కుట్ర కోణం ఏమైనా ఉందా? ఎందుకంటే అంత ఫాస్ట్గా ఎలా చెలరేగింది అనేది, రైల్వే ట్రాక్లని మార్చుకునే క్రమంలో పక్కన ఆగి ఉన్నటువంటి బోగీలో అనుకోకుండా మంటలు అయితే చెలరేగాయి. ఇది అక్కడ ఉన్నటువంటి హై టెన్షన్స్ వైరుల వల్ల జరిగిందా, లేకపోతే ఎవరైనా ఈ దురాగతానికి పాల్పడ్డారా, అనుకోకుండా జరిగినటువంటి యాక్సిడెంటా, ఇందులో కుట్ర కోణం ఏమైనా ఉందా? ఇప్పటికైతే సౌత్ సెంట్రల్ రైల్వే నుంచి వచ్చినటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే ఒక కంపార్ట్మెంట్ కంప్లీట్గా తగలబడిపోయింది. అక్కడ మనకి విజువల్స్లోనే కనిపిస్తున్నాయి. అక్కడ ఉన్నటువంటి సీట్ల దగ్గర నుంచి కూడా మొత్తం అంతా మాడిపోయినటువంటి సిచ్యువేషన్, అక్కడ నుంచి విపరీతమైనటువంటి పొగ, వీటన్నిటి దాంతో చాలా పెద్ద ప్రమాదం జరిగి ఉంటుందని భావించినప్పటికీ ప్రాణ నష్టం జరగలేదు. ఒక ఆస్తి నష్టం, అది కూడా ఎంత జరిగింది, అందులోనూ ప్రమాదం ఎందుకు జరిగింది, దీన్ని అన్వేషించే పనిలో అయితే పడ్డారు. ఇన్వెస్టిగేషన్ అయితే మొదలైంది. బట్ సకాలంలో వందే భారత్ ట్రైన్ లోకో పైలట్ అయితే దాన్ని గుర్తించారు కాబట్టి వందే భారత్ని కూడా పక్కనే ఆపుకోవాల్సి వచ్చింది. లేకపోతే వందే భారత్ కూడా ఈ మంటలు వ్యాపించేవి అని అక్కడున్నటువంటి స్థానికులు, ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తున్నారు. కుట్ర కోణమో లేకపోతే యాక్సిడెంట్ జరిగిందా, ఈ ఫైర్ యాక్సిడెంట్ ఎందువల్ల అయింది? సౌత్ సెంట్రల్ రైల్వే దగ్గర నుంచి అయితే ఇప్పటికైతే ఆ సమాచారం రాలేదు. ఆస్తి నష్టం జరిగింది, ఎంత జరిగింది అనేది కూడా తెలియదు. ప్రాణ నష్టం మాత్రం జరగలేదు. సో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే మరొకసారి కనిపిస్తోంది. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.